Hi friends, welcome to City Properties. నేను మీ సోను. రియల్ ఎస్టేట్ రంగంలో పదిహేడు సంవత్సరాల అనుభవంతో ట్రూ వాల్యూలో మాత్రమే ఐడెంటిఫై చేసిన ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అలాగే మొదటిసారి ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రాపర్టీస్ ఎక్కడ కొనాలన్నా, మీరు కొంటున్న ఆ ఏరియా గురించి మరింత సమాచారం కొరకు, అలాగే మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి.
అండి. ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తా ఉన్న ఏరియా వచ్చేసి రామవరప్పాడు ఏరియా, ఇన్నర్ రింగ్ రోడ్ కి చాలా దగ్గరగా, అలాగే యాంబిటాస్ ఇంటర్నేషనల్ స్కూల్ కి చాలా వాకబుల్ డిస్టెన్స్ లో, అలాగే విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్ లో గజం ఇరవై వేలకు పైగా ఉన్న గవర్నమెంట్ వాల్యూ, ఇలాంటి హై రైజ్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియాలో ఒక నలభై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అనేది రేరా అప్రూవ్డ్ తో, సిఆర్డి అప్రూవ్డ్ తో ఉన్నది. ఈ ప్రాజెక్ట్ లో క్లబ్ హౌస్ కూడా మీరు చూస్తా ఉన్నారు. మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కంప్లీట్ అయి ఉన్నది. సో ఇందులో చాలా విల్లాస్ కి, ప్లాట్స్ కి, హౌసెస్ కి దగ్గరగా ఈ ప్రీమియం ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో ఈ దూరంగా కనపడుతున్న కొండ వచ్చేసి గుణదల కొండ అన్నమాట సార్. గుణదల టెంపుల్ అనేది ఉంటది. So within the city limits లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో దీనికి డైరెక్ట్ కనెక్టివిటీ గుణదల కొండ నుంచి బైపా మనకి ఒక ఫ్లైఓవర్ అనేది శాంక్షన్ అయిందండి. సో ఈ ఏరియాలో ప్లాట్స్ అనేవి సేల్ కు ఉన్నవి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం సైట్ చూడడానికి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఇందులో east facing, west facing plots అనేవి సేల్ కు ఉన్నవి. అలాగే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా పెద్ద సైజులో ప్లాట్స్ అనేవి ఉన్నవి. Thank you అండి. Thank you అండి ఆల్.